పోయునవమ్మ.
మాయావేశముతోటి రావణేశుడు వచ్చి మా
మాయావేశముతోని రావణేశుడు వచ్చి
మాయాగా నిటు తెచ్చి పరగా నీట నుంచినడా.
మాయాగా నిన్ను తెచ్చి పరగా నీట నుంచినడా.
అమ్మమ్మ సీతమ్మ కనుగొంటి ఈ వేళ,
అమ్మమ్మ సీతమ్మ కనుగొంటి నీవేలా,
కనుగొంటి ఈ వేళ కడుధాన్యుడానైతి.
కనుగొంటి నీవేలా కడుధాన్యోడానైతి. జై శ్రీరామ్.
అమ్మా, నేను రామబంట ఉంటోగా గుర్తుగా ఆ శ్రీరామచంద్రుడు ఈ ఉంగరమును ఇచ్చున్నాడు. చేకొనుము తల్లి.
ఆహా రాఘవ రామచంద్ర, పది మాసాల పది మాసాల సుదీర్ఘ సమయం తర్వాత నిన్ను కాకున్నా నీ చేతి ఉంగరానైనా చూచితిని కదా. ఉంగారామ ముద్దు టుంగురామ నీకు,
ఉంగారామ ముద్దు టుంగారామ నీవు,
ఉంగారామ ముద్దు టుంగారామ నీకు,
ఉంగారామ ముద్దు టుంగారామ నీకు,
శ్రీరాముల వేలి ఉంగారామ నీవు,
శ్రీరాముల వేలి ఉంగారామ నీవు,
ఆ ఉంగారామ నీవు,
ఆ ఉంగారామ నీవు,
ఎగురారెక్కలు లేవు నడువా కాళ్ళును లేవు,
ఎగురారెక్కలు లేవు నడువా కాలును లేవు,
ఆ నడువా కాళ్ళును లేవు,
ఆ నడువా కాలు లేవు,
ఎలాగూ వస్తీవే ఉంగారామ నీవు,
ఎలాగు వస్తివే ఉంగారామ నీవు,
ఉంగారామ ముద్దు టుంగురామ నీవు,
ఉంగారామ ముద్దు టుంగారామ నీవు,
ఈ రామ బంటు చేయుంగారామ నీవు,
శ్రీరామ బంటు చేయుంగారామ నీవు,
ఇటకారు దంచితివా ఉంగారామ నీవు,
ఇటకారు దంచితివా ఉంగారామ నీవు,
ఆ ఉంగారామ నీవు,
ఆ ఉంగారామ నీవు,
కౌసల్యమాయత్త కైకాసు మిత్రాయు,
కౌసల్యమాయ కైకా సుమిత్రాయు
అందరూ క్షేమమటే ఉంగారామ వారు.
అందరూ క్షేమమటే ఉంగారామ వారు.
ఆ ఉంగారామ వారు
ఆ ఉంగారామ వారు
ఉంగారామ ముద్దు టుంగారామ నీవు.
ఉంగారామ ముద్దు టుంగారామ నీవు.
మరిది లక్ష్మణుండు భరత శత్రుఘ్నుండు
మరది లక్ష్మణుడు భరత శత్రుఘ్నులు
బాగుగాయున్నరటే ఉంగారామ వారు.
బాగుగానున్నరటే ఉంగారామ వారు.
ఆ ఉంగారామ వారు
ఆ ఉంగారామ వారు
ఉంగారామ ముద్దు టుంగారామ నీవు.
ఉంగారామ ముద్దు టుంగారామ నీవు.
ధన్యోస్మి ఆంజనేయ, ధన్యోస్మి. ఈ ఉంగరము చూడగానే నా స్వామినే కన్నులార చూసినంత సంతోషం బాయను. నా మనమ్మున గల సంశయములన్నీ సమసిపోయాను. నీవు సంపూర్ణంగా నా రామ రామబంటువేనని నమ్మి ఉన్నదానను.
తల్లి
ఆంజనేయ, నా వియోగంబున నా పతియగు శ్రీరామచంద్రుడు ఎంతగా విలిపించుచున్నాడో, వారు ఏ విధంగా ఉన్నారో తెలుపు నాయన.
తల్లి, వారు నీ కొరకు వెదికి వెదికి అలసి సొలసి నిద్రహారములు మాని నీ కొరకు పరితపిస్తున్నారు తల్లి.
అయ్యో, ఎంతటి విషమ పరిస్థితి ఎదురైనది. కానీ నేనేమి చేయజాలని నిస్సహారాయను కదా.
అటులేలా చింతించకమ్మా, నీవు నా భు భుజములపై కూర్చుండుము, నేను ఇప్పుడే పోయి ఆ రాముల వారి వద్ద ఉంచేదను.
కానీ కుమార, నిన్ను చూడా పసి బాలుడౌరా, కొడుక నీకింత పని చేత నౌరా,
నిన్ను చూడా పసి బాలుడౌరా, కొడుక నీకింత పని చేతనౌరా.
కింద ఏమైనా చూడు,
నిన్ను చూడా పసి బాలుడౌరా,
కొడుక నీకింత పని చేత నౌరా, నిన్ను చూడా పసి బాలుడౌరా.
కొడుక నీకింత పని చేతనౌరా. నిన్ను చూడా పసి బాలుడౌరా.
వనచెరుడాడవిలో ఒడితీరా తలబోసి
వనచరుడాడవిలో ఒడితీరా తలపోసి
కనికారంబున మనసు గరుగా మెప్పించితివి.
నిన్ను చూడా పసి బాలుడౌరా, కొడుక నీకింత పని చేతనౌరా. నిన్ను చూడా పసి బాలుడౌరా.
కొడుక నీకింత పని చేతానౌరా, నిన్ను చూడ పసి బాలుడౌరా.
కొడుక నీకింత పని చేతనౌరా, నిన్ను చూడ పసి బాలుడౌరా.
ఈ రాక్షసులు మరువగలరా, మనల ఇట నుండి బోనివ్వగలరా.
ఈ రాక్షసులు మరువగలరా, మనల ఇట నుండి గోనివ్వగలరా. ఈ రాక్షసులు మరువగలరా,
ఘోర రూపులు వార్ని దూరాగల వారెవరు,
ఘోరారూపులు వాని దూరాగల వారెవరు?
వీరావా నర నన్ను చేరితివి గోప్యమున.
నిన్ను చూడ పసి బాలుడౌరా, కొడుక నీకింత పని చేతనౌరా. నిన్ను చూడ పసి బాలుడౌరా,
కొడుక నీకింత పని చేతానౌరా, నిన్ను చూడ పసి బాలుడౌరా.
కొడుక నీకింత పని చేతనౌరా, నిన్ను చూడ పసి బాలుడౌరా.
కడువంత తల రావనుండు, వాని కండ్లు నిప్పులు గురుయుచుండు.
కడువంతా గల రావణుండు, వాని కళ్ళు నిప్పులు గురియుచుండు. కడువంతా తల రావణుండు,
దృఢముతో పుడములు
దృఢము తోడు పరమ దుర్జనుని దర్పంబు,
దృఢముతో దృఢము తోడుత పరమ దుర్జనుని దర్పంబు.
దృఢము తోడుత పరమ దుర్జనుని దర్పంబు.
మడయా చూసిన జడసి గడగాడవనికేవు.
నిన్ను చూడ పసి బాలుడౌరా, కొడుక నీకింత పని చేతనౌరా. నిన్ను చూడ పసి బాలుడౌరా.
రెక్క విరిగిన పక్షి రీతి ఇచట దుఃఖంబు చేగడుపానైతి.
రెక్కాలిరిగిన పక్షి రీతి, ఇచట దుఃఖము నే గొడవనైతి. రెక్కాలిరిగిన పక్షి రీతి,
నిక్కముగా కూచాద్రి నీ రాజాక్షుని బంట,
నిక్కముగా కూచాద్రి నీరాజాక్షుని బంట.
పెక్కు చెరలే పలను జిక్కేదవురా తండ్రి.
నిన్ను చూడ పసి బాలుడౌరా, కొడుక నీకింత పని చేతనౌరా. నిన్ను చూడ పసి బాలుడౌరా.
కొడుక నీకింత పని చేత నౌరా, నిన్ను చూడా పసి బాలుడౌరా.
కొడుక నీకింత పని చేతనౌరా, నిన్ను చూడ పసి బాలుడౌరా.
కుమారా ఆంజనేయ, నీవింతటి చిన్న పిల్లవాడివే, నన్ను ఎత్తుకొని ఈ దుష్ట రాక్షసులు తప్పించుకొని అంతటి మహాసముద్రాన్ని ఎలా దాటగలవు నాయన?
తల్లి, అటులనుచుంటివా? నిన్ను ఈ లంకలో వెదుకుటకు సులువుగా ఉంటుందని సూక్ష్మ రూపము దాల్చి వచ్చి తిని. ఎరుగవు నా నిజ రూపము వెరుపొందగ బెరుగువాడ వెయ్యోజనముల్ ధర కృంగదొక్కి ధర కృంగదొక్కి లంకాపురి దైత్యుల మోసపుచ్చదన్ ధరలో. జయ శ్రీరామచంద్రమూర్తికే.
హే మారుతాత్మజ, బలి బలిరా శ్రీరామదూత, ఘనుడ బలిరా త్రైలోక ప్రఖ్యాత,
బలి బలి రా శ్రీరామదూత, గనుడ బలిరా త్రైలోక ప్రఖ్యాత. బలి బలి రా శ్రీరామదూత,
ఘనుడ బలిరా త్రైలోక ప్రఖ్యాత, బలి బలిరా శ్రీరామదూత.
గనుడ బలిరా త్రైలోక ప్రఖ్యాత. బలి బలి రా శ్రీరామదూత,
కలలొల్కు నీ మోము కాంతి ప్రభావమై,
కలగొలుకు నీ మోము కాంతి ప్రభావమై.
నెలవు తోడుత హరికి నీవెట్లు దొరికితివి.
బలి బలి రే శ్రీరామదూత, గనుడ బలి రే త్రైలోక ప్రఖ్యాత. బలి బలి రే శ్రీరామదూత,
ఘనుడ బలిరా త్రైలోక ప్రఖ్యాత, బలి బలిరా శ్రీరామదూత.
గనుడ బలిరా త్రైలోక ప్రఖ్యాత. బలి బలి రా శ్రీరామదూత,
నిన్ను గన్న వారు సజ్జనులు, భువిని నీ దొరలు స్వధర్మ పరులు.
నిన్ను కన్నవారు సజ్జనులు, భూమిని నీ దొరలు సద్ధర్మ పరులు. నిన్ను కన్నవారు సజ్జనులు,
ఘన పరాక్రమ నన్ను కనుగొంటివి వేళ,
ఘన పరాక్రమ నన్ను కనుగొంటివి వేళ.
ఇనకూలేశ్వర వంట వీరావా నరకులజ.
బలి బలి రే శ్రీరామదూత, గనుడ బలి త్రైలోక ప్రఖ్యాత బలి బలిరా శ్రీరామదూత.
ఘనుడ బలిరా త్రైలోక ప్రఖ్యాత బలి బలిరా శ్రీరామదూత.
గనుడ బలిరా త్రైలోక ప్రఖ్యాత బలి బలిరా శ్రీరామదూత.
దూతగా నీ వచ్చినావు ఎల్ల దాసునే లగదూచినావు.
దూతగా నీ వచ్చినావు ఎల్ల దాసు నేలగ చూచినావు. దూతగా నీ వచ్చినావు
ఈ ఉంగారము తెచ్చి ఇటు నాకో సంగితివి,
ఈ ఉంగారము తెచ్చి ఇటు నాకు సంగితివి.
భావము నాకు చాద్రి దేవుడంపగజూస్తి.
బలి బలిరా శ్రీరామదూత గనుడ బలిరా త్రైలోక ప్రఖ్యాత బలి బలిరా శ్రీరామదూత.
ఘనుడ బలిరా త్రైలోక ప్రఖ్యాత బలి బలిరా శ్రీరామదూత.
గనుడ బలిరా త్రైలోక ప్రఖ్యాత బలి బలిరా శ్రీరామదూత.
కుమారా ఆంజనేయ, నీ భీకర రూపం చూచినంతలో నాకు భయమగచు భయమగుచున్నది. కావున ఆ భీకర రూపం చాలించి ఇచ్చటికి రమ్ము. నీ శక్తి సామర్థ్యంపై నాకు పూర్తి నమ్మకం ఏర్పడినది. కానీ నిన్ను ఇంతకు ముందు ఒక మాట అడగడం మర్చి ఉంటుంది.
అదేమో తల్లి, అడుగుము.
నన్ను ఇచ్చటి నుండి తీసుకెళ్ళుటకు నా స్వాముల వారి ఆజ్ఞ ఉన్నదా?
లేదు తల్లి, కేవలం నిన్ను చూచి రమ్మని మాత్రమే నన్ను పంపి ఉన్నాడు.
అటులైనచో నేను నీతో వచ్చుదానను కాదు నాయన. ఎందుకనగా లేడిని వద్దన్న రాముని మాటను, గీత దాటకు అని లక్ష్మణుని మాటను మీరినందుకే నాకింతటి కష్టకాలము దాపరించినది. కావున వారి అనుమతి లేనిదే నేను రాజాలన్నాయన.
సరే తల్లి, అటులైనచో నిన్ను కనుగొన్నట్టుగా ఆ రాముల వారికి ఏమైనా ఆనవాలు ఇచ్చేదవా మాత?
హే పవనసుధ, నన్ను కనుగొన్న విధముగా ఈ చూడామణిని నా శ్రీరామచంద్రునికి అప్పగించు.
తల్లి, రాముల వారికి ఏమని తెలుపు అంటువు?
హే పవనసుత, కంట నిద్రయు లేదు కన్నీరు వరదలాయే, పది మాసముల నుండి పతిని భాసి నిద్రహారము లేక నలసియూని దైత్యుల చెరలు నిన్నాళ్ళుగా శ్రమలయుంటి. గిందాక రావణుడిటు వచ్చియు బల్కరాని బలుకులు నన్ను తాబలికిపోయే. బెదిరించుయు దైత్యముదితలు నన్ను బలికిరెన్ను దుర్భాషలు భయము లేక. ఎంతకని దెల్పుదు నీకు ఇట్టి శ్రమలు, నిన్ను గన్నంతలో కుక్షు నిండినట్టు. లాయ శ్రీరామచంద్రుని ఆశ్రితుండవై నన్ను ఘనవచితి నీవు నెయ్యమునా. ఏమీ చెప్పుదు
అమ్మా నాకేమో కాని ఆకలవుతున్నది,
అమ్మా నాకేమో కాని ఆకాలవుతున్నది.
అమ్మా నాకేమో కాని ఆకలవుతున్నది,
అమ్మా నాకేమో గాని ఆకాలవుతున్నది.
ఆకాలి బాధ తీర్చవే ఓ అమ్మ జనని.
ఆకాలి బాధ తీర్చవే మాయమ్మ జనని.
అమ్మా నాకేమో కాని ఆకలవుతున్నది.
అమ్మా నాకేమో గాని ఆకాలవుతున్నది.
అమ్మా నాకు చాలా ఆకలిగా ఉందమ్మా.
పుత్ర, ఏకాదశి శివరాత్రి ఏకామయ్యున్నది.
ఏకాదశి శివరాత్రి ఏకామై ఉన్నది.
ఏకాదశి శివరాత్రి ఏకామయ్యున్నది.
ఏకాదశి శివరాత్రి ఏకామై ఉన్నది.
నీకేమి బెడదుర కొడుకా శ్రీ ఆంజనేయ.
నీకేమి బెడదుర కొడుకా శ్రీ ఆంజనేయ.
ఏకాదశి శివరాత్రి ఏకామయ్యున్నది.
ఏకాదశి శివరాత్రి ఏకమై ఉన్నది.
అయ్యో కుమార, ఈ పాపాత్ముని చెరలో నీవి తినడానికి నేనేమివ్వగలను నాయన?
తల్లి, ఉద్యానవనములో నున్నది ఒక పండు,
ఉద్యానవనములో ఉన్నది ఒక ఫలము.
ఆ పండుకు సెలవివ్వవే ఓ అమ్మ జనని.
ఆ ఫలముకు సెలవివ్వవే ఓయమ్మ జనని.
ఉద్యానవనములో నున్నది ఒక ఫలము.
ఉద్యానవనములో నున్నది ఒక ఫలము.
ఏ తల్లి, కడుపు ఎండిపోయి ఉన్నాడును, ఈ ఘోర సముద్రాన్ని దాటజాలను. ఆ ఉద్యానవనములో ఒక పండు ఉన్నది, దానికి సెలవివమ్మా.
కుమారా ఆంజనేయ, వనములో నుందూరు వశముగాని దైత్యులు,
వనములో నుందూరు వశముగాని దైత్యులు.
వనములో నుందూరు వశముగాని దైత్యులు,
వనములో నుందూరు వశముగాని దైత్యులు.
విషముష్టి పండ్లు కొడుకా శ్రీ ఆంజనేయ.
విషముష్టి పండ్లుర కొడుకా శ్రీ ఆంజనేయ.
వనములోన నుందూరు వశముగాని దైత్యులు.
వనములోన నుందూరు వశముగాని దైత్యులు.
కుమారా ఆంజనేయ, ఈ వనాంతరంబులో అనేక మంది రాక్షసులు గలరు. వారి కంటబడ్డ వారిని నేమి చేయుతును కదా.
ఏ జానకి మాత, విషముష్టి పండ్లకు ఈ బుక్కు గుండాకు
విషముష్టి పల్లాకు ఈ ఉక్కు గుల్లాకు
రామ మంత్రమే తల్లి ఓ అమ్మ జనని.
రామ మంత్రమే తల్లి ఓయమ్మ జనని.
విషముష్టి పండ్లకు ఈ బుక్కు గుండ్లకు.
విషముష్టి పల్లాకు ఈ ఉక్కు గుల్లాకు.
ఏ మాత, విషముష్టి పండ్లైనా ఉక్కు గుండ్లైనా రామ మంత్రం పఠించినంతలో అవి అమృతం కాగలవు.
హే పవనసుత, ఏమి సేయుదునో పుత్ర ఈ వనమున, గలరు మద దైత్యులెటు నిన్ను గాంచిరేని, పోవనిత్తురా వారితో పోరు గల్గు, పాపకర్ముల ద్రవ్యంబు పనికి రాదు. వలదు కుమారా. అయోధ్యారాముల నాత్మాలో దలచూచు,
అయోధ్య రాముల నాత్మాలో దలచూచు.
అయోధ్యారాముల నాత్మాలో దలచూచు,
అయోధ్య రాముల నాత్మాలో దలచూచు.
ఆ ఫలము వలదు కొడుకా శ్రీ ఆంజనేయ.
ఆ ఫలము వలదుర కొడుకా శ్రీ ఆంజనేయ.
అయోధ్యారాముల నాత్మాలో దలచూచు.
అయోధ్య రాముల నాత్మాలో దలచూచు.
ఆంజనేయ, నీవు నియమ నిష్టలతో రేయింబవలు శ్రీ రామనామం పఠించు పవిత్రుడవు. కావున ఈ పాపాత్ముని లంకలో ఆ పాపద్రవ్యం నీకేలనాయన.
ఏ మాత, ధరణి శ్రీ కల్పగూరి పురమందు వెలసిన
ధరణి శ్రీ కల్పగురి పురమందు వెలసిన
పరమాత్ముని స్మరించెదా ఓ అమ్మ జనని.
పరమాత్ముని స్మరించదా ఓయమ్మ జనని.
ధరణి శ్రీ కల్పగూరి పురమందు వెలసిన.
ధరణి శ్రీ కల్పగురి పురమందు వెలసిన.
ఏ తల్లి, రామమంత్రం పఠిస్తూ భక్షించేదను, నాకు సెలవు మమ్మ, నేను పోయి వచ్చేదను.
సరే ఆంజనేయ, ఎంత చెప్పిన నువ్వు వినకుండా చిన్న పిల్లాడవరే మారాము చేయుచుంటివి. పట్టిన పట్టు విడవనైతివి. ఆ ఒక్క ఫలమును మాత్రమే రాక్షసుల కంట పడకుండా త్రెంచుకోము నాయన.
అలాగే తల్లి.
విజయస్తు, పోయిరమ్ము.
నే వచ్చిన పని సఫలం బాయను నేటబోదు రాముల జేరా.
నే వచ్చిన పని సఫలంబాయను
నేడబోదు రాముల చేరల్.
నే వచ్చిన పని సఫలం బాయను నేటబోదు రాముల జేరా.
నే వచ్చిన పని సఫలంబాయను నేడబోదు రాముల చేరల్.
భావంబునొక పని దోచన్నది గావించదమోదము తేరా.
భావంబునలక పని దోచనున్నది గావించద మోదము తీరల్.
భావంబునొక పని దోచనున్నది గావించదమోదము తేరా.
భావంబునలక పని దోచనున్నది గావించద మోదము తీరల్.
పటపట మనియ ఫల వృక్షంబుల్ పరగను నేను పెల్లగించదన్.
పల పలయనయ పల వృక్షంబులు పరగనేను పెల్లగించదన్.
పటపట అనియ ఫల వృక్షంబుల్ పరగను నేను పెల్లగించదన్.
పల పలయనయ పల వృక్షంబులు పరగనేను పెల్లగించదన్.
పిడుగుల వల చప్పుడు గాకన్ ఈ పుడమి ఎదిరి గడగడ వంతన్.
పుడమి ఎదరగలగలవంతల్.
మంకు రాక్షసుల బింకములాడిన సుంకు దూపకని నే పోను.
కంకు రాకసుల కుంకములాడిన శంకు చూపకన్నే పోను.
మంకు రాక్షసుల సుంకం మంకు రాక్షసుల బింకములాడిన సుంకు చూపకని నే పోను.
మంకు రాక్షసుల పింకములాడిన శంకు చూపకన్నే పోను.
రావణు నాకు నా రాకడ తెలిపి కలహము నేను పుట్టింతోన్.
రావణునకు నా రాకడ తెలిపి కలహము నేను పుట్టింతును.
శంకు లేక ఈ లంకా తీసిన కొంకులిరగ దన్నకపోను.
శంకు లేక లంకాధీశుని కంకు అన్నకపోను.
శంకు లేక ఈ లంకా తీసిన కొంకులిరగ దన్నకపోను.
శంకు లేక ఈ లంకాధీశుని కంకులిరగ దన్నకపోను.
రావణు నాకు నా రాకడ తెలిపి కలహం నేను పుట్టింతోన్.
రావణునకు నా రాకడ తెలిపి కలహము నేను పుట్టింతును.
ఆహా, ఈ వనములోని ఫలములకు మా తల్లి అనుమతిని పొంది తిని ఇక ఈ వనములో వచ్చాను. ఇచ్చను ఆజ్ఞ ఇలా జాతేను,
ఇచ్చను ఆజ్ఞ ఇలా జాతేను.
ఇచ్చను ఆజ్ఞ ఇలా జాతేను.
ఇచ్చను ఆజ్ఞ ఇలా జాతేను.
స్వచ్ఛద వనమున సచ్చరని ఇప్పుడు.